Praise the lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. ఈ గొప్ప దినాన్ని బట్టి దేవునికి వందనములు. అనుదినము ఆయనకు నూతనంగా మన పట్ల వాత్సల్యం పుట్టుచున్నది కనుక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. గత రాత్రి అంతా కూడా మనకు మంచి నిద్రను, మరి గడిచిన వారం అంతా కూడా దేవుడు కాపాడి ఈ నూతన వారంలో నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము మనం చేయు పని ప్రతి పనిలో కూడా మనకు తోడుగా ఉండాలని, తన యొక్క నడుపుదలను మనకు అనుగ్రహించాలని మనం ప్రార్థన చేద్దాం. ఉదయకాలంలో మనము దేవుని వాక్యంను ధ్యానించడానికి చేరి ఉండగా చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మనమంతా కూడా దేవుని ధ్యానిద్దాం, ఆయన యొక్క వాక్యంను ధ్యానిద్దాం, ఆయన దగ్గరగా నివసిద్దాం. మరి ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త ఇర్మియా ప్రవక్త అయిన ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మనం మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. ఈ మాటలు ఎంత మరి ఒక విధమైనటువంటి బాధను కలిగిస్తాయి కదా. ఇలాంటి వాక్యము ఏంటా అని అనిపించింది. ఈ దినం నా యొక్క మరి రొటీన్గా చదువుతుండగా ఈ మాటలు వచ్చినప్పుడు నాకు మన పరిస్థితులు అలాగే ఉన్నాయి అనిపించింది. మరి ఈ గ్రంథంలో చూసినట్లయితే తొమ్మిదవ వచనంలో, మొదటి వచనంలోనే, తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనంలోనే మరి అతడు చెప్తున్నాడు, నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రం కన్నీరు విడిచినట్లు నా తల జలమయంగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక అంటున్నాడు ఇర్మియా. అలాగే పదవ వచనంలో, పర్వతముల విషయమై రోదనమును అంగలార్పును చేయుదును, అరణ్యంలోని మేత స్థలములను బట్టి విలాపం చేయుదును, అవి పాడాయను, సంచారం చేయువాడెవడును లేడు, పశువుల అరుపులు వినబడవు, ఆకాశ పక్షులను జంతువులను పారిపోయి ఉన్నవి, అవి తొలగిపోయి ఉన్నవి అని చెప్తున్నాడు. అంటే అతడు ఇశ్రాయేలీయుల గురించి ప్రార్థన చేస్తున్నాడు, రోధిస్తూ ఉన్నాడు, రోధిస్తున్నాడు దేవుని సన్నిధిలో. ఎందుకంటే అవన్నీ పాడైపోయాయి, మరి జనులైతే హతమైపోతున్నారు. వాళ్ళ పరిస్థితిని చూస్తే అతనికి దుఃఖం ఆగడం లేదు. దేవుని సన్నిధిలో ఆ విధంగా మొరపెట్టుకుంటూ ఉన్నాడు. వాళ్ళకు చెప్తున్నాడు, కానీ వాళ్ళు వినడం లేదు. వాళ్ళు అసలు ఏమాత్రం కేర్ చేయడం లేదు. మరి అందుకే అతనికి చాలా దుఃఖం వస్తుంది. మరి ఇంకా పదిహేడవ వచనంలో చూసినట్లయితే దేవుడే మరి యిర్మీయాకు సెలవిస్తున్నాడు. ఏమని అంటే, ఆలోచింపుడి, రోదనం చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. ఎందుకు ఎందుకు ప్రభు ఈ విధంగా సెలవిస్తున్నాడంటే, మరి ఒక్కొక్కసారి మనకు రోధించడానికి వీలు కాదు. అంటే మన పనులు ఒక్కొక్కసారి చాలా కష్టంగా ఉంటుంది. ఆ సమయంలో మనకు రోధించడానికి, మన పక్షంగా రోధించడానికి మరి వారు కొంతమందిని ఏర్పాటు చేసుకుంటారంట. ఎవరంటే యూదా ప్రజలు. ఆ విధంగా యూదా ప్రజలు దేవుడు చెప్తున్నాడు, కొంతమంది స్త్రీలను పెట్టుకోండి. వాళ్ళు కూడా ఎలా ఉండాలంట? తెలివిగల స్త్రీలుగా ఉండాలి. వాళ్ళు ఏం చేయాలంట? వీళ్ళ కొరకు వీళ్ళ పక్షంగా రోధించాలి. ఎలా రోధించాలి అంటే ఆ కన్ ఆ రోదన చూసి మన కన్నులు కన్నీళ్లు విడవాలి. అదేవిధంగా మన కనురెప్పల నుండి నీళ్లు ఒలక ఒలకాలి. ఎలాగా అంటే అంతగా మనం కదిలించబడాలి. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం కదా, కొంతమంది దుఃఖపడుతూ ఉంటే మనకు కూడా చాలా దుఃఖం వస్తుంది. మనకు కూడా అసలు ఆపుకోలేనంత దుఃఖపడుతూ ఉంటాము. చాలాసార్లు ముఖ్యంగా ఎవరైనా ఆత్మీయులను కోల్పోయినటువంటి వారి ఇంటికి వాళ్ళను ఓదార్చాలని మనం వెళ్తాం, కానీ మనం కూడా దుఃఖపడతాం. ఎందుకంటే వాళ్ళ దుఃఖం చూస్తే మనకు కూడా చాలా దుఃఖం వస్తుంది. అయినా కొంతమంది చెప్తూ ఉంటారు, ఏం రోధించాల్సిన పని లేదు దేవుని దగ్గర, దేవుడు మనకు తండ్రే కదా, మనము అడిగితే చాలు అని కొంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ మరి దేవుని సన్నిధిలో రోదన రాకుండా ఎలా ఉంటుందండి? ఏడుపు రాకుండా ఎలా ఉంటుంది? మన కష్ట పరిస్థితిలో మనకు మన ప్రియులైనటువంటి వారు చాలా బాగాలేరు అనుకోండి, మనం రోధించకుండా ఎలా ఉండగలు ఉండగలుగుతాము? తప్పకుండా మనకు దుఃఖం వస్తుంది కదా. అప్పుడు మనము దుఃఖంతోనే ప్రార్థన చేస్తూ ఉంటాము. మానసికంగా దౌర్బల్యంతో మనం ఉన్నప్పుడు, ప్రార్థన చేయలేని స్థితిలో బలహీనంగా ఉంటూ మరి దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు మనకు దుఃఖమే వస్తూ ఉంటుంది, మాటలు రావు. అప్పుడు మరి ఎవరు మనకు పక్షంగా ప్రార్థన చేస్తారు? ఆత్మయే. ఆత్మ మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మనం యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనము చేయుచున్నాడు అని రాయబడింది. అందుకే మన యొక్క మనము నిజంగానే దుఃఖంతో ఉన్నప్పుడు మన దుఃఖాన్ని మనం దేవునికి వెల్లడిపరచడానికి కూడా చేతగానప్పుడు దే మరి పరిశుద్ధాత్ముడే మన పక్షంగా ప్రార్థన చేస్తూ ఉంటాడు. నువ్వు ప్రార్థన ఒకవేళ మాటలతో నువ్వు చేయనక్కర్లేదు, కానీ నీ కన్నీరే ఒక ప్రార్థన, నీ కన్నీరే ఒక గొప్ప ప్రార్థనగా మరి విడుదలవుతుంది. కనుక దేవుడు ఆ కన్నీటిని చూస్తున్నాడు. ఆయన మన పక్కనే ఉన్నాడు కదా, మన దగ్గరే ఉన్నాడు కదా, మన మన కన్నీటిని ఆయన చూస్తున్నాడు. ఆయన తప్పకుండా మన కన్నీటిని తుడిచివేస్తాడు.
మనం అవమాన భారంతో ఒక్కొక్కసారి వేదన పడి దుఃఖపడుతూ మరి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనలో మనకు మాటలు రాకపోయినా పరిశుద్ధాత్ముడు మన పక్షంగా ప్రార్థన చేస్తున్నప్పుడు అది రోదన ధ్వని అవుతుంది కదా. మరి ఇక్కడ యిర్మీయా కూడా ప్రవక్త చెప్తున్నాడు. అంటే ప్రభు అయిన తండ్రి అయిన దేవుడే ఇలాగ సెలవిస్తున్నాడట, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. ఆ వాళ్ళు ఎలా రోదన చేయాలంట? ఆ రోదనం చేయు స్త్రీలు లే వారు ఎలా మనం కనుగొంటే వాళ్ళు వచ్చి మన పక్షాన రోదిస్తారు. ఆ కాలంలో, పాత నిబంధన కాలంలో అలాగుండేది. మనకు మన ఇంట్లో ఎవరైనా మరణించున్నప్పుడు మనము దినమంతా రోధించలేం కదా. అప్పుడు చాలాసార్లు కొంతమందిని మరి హైర్ చేసుకుంటారనమాట రోధించేదానికి. ఆ రోధించే వాళ్ళు గట్టి గట్టిగా రోధిస్తూ ఉంటే మనకు కూడా దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది. అంతగా దుఃఖపడుతూ అంటే ఆ వాళ్ళు ఏం చేస్తారంటే, మన ఎవరైతే ప్రియమైన వ్యక్తి మరణించారో అతని యొక్క ఆమె అతడు లేకపోతే ఆమె యొక్క గుణగణాలను వర్ణిస్తూ మరి వారు ఎంతగానో దుఃఖపడుతూ ఉంటారు. అలా దుఃఖపడుతూ ఉంటే అది విను వినే కొద్దీ మనకు కూడా దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది. చాలాసార్లు ఇతరులు దుఃఖపడుతూ ఉంటే మనకు కూడా బాగా దుఃఖం వస్తుంది కదా. మరి ఇప్పుడు ఈ వీళ్ళను చూస్తే మనకు కూడా అలా దుఃఖం రావాలంట. అలాంటి రోధించే స్త్రీలను కనుగొనుడి అని చెప్తున్నాడు. విలపించేవారు కొందరు ఉంటారు. వారు వారు ఏం చేస్తారంటే కొద్ది దినములు విలాప దినములు సలుపుతారు. ఆ విధంగా కొద్ది దినములు ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఆ ఏర్పాటు చేసిన దినములలో వారు మన పక్షంగా రోధిస్తూ ఉంటారు. కనుక రోధించే స్త్రీలను కనుగొని వారు రోధిస్తూ ఉంటే మన కన్నులు కన్నీళ్లు కార్చాలంట. అంటే అంతగా వారు రోధిస్తారు. ఆ రోదనను చూసి మనకు కూడా రోదన, మనం ఊరికే మామూలుగా ఉన్న వాళ్ళమైనా ఆ రోదన చూస్తే మనకు కూడా రోధించాలనిపిస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది అనమాట. మన కనురెప్పల నుండి నీళ్లు ఒలికిపోతాయట. అంతగా వారిని చూసి మనము నిద్ర మనం అలా ఏడుస్తాము. అయితే ఎందుకు ఏడుస్తున్నాము, ఎందుకు ఏడ్చాలంట? మరి దేవుడు చెప్తున్నాడు, మరి మీరు చెవియొగ్గి ఆయన మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనం చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ఎందుకంటే ఏం జరుగుతా ఉందంట, ఒక ఒక భయంకరమైన విషయం జరుగుతూ ఉంది. అదేంటంటే మరణము మన కిటికీలను ఎక్కుతూ ఉందంట. మరణం మన కిటికీలను ఎక్కుతుందంటే ఎంత మరి వేదనాకరమైన పరిస్థితో కదా. భయం వేస్తుంది కదా, భయం వేస్తుంది చాలా నిజంగానే. మరి ఎవరో దొంగ వస్తున్నాడు అంటేనే మనకి ఎంత భయం వేస్తుంది.
ఏ కిటికీలో నుంచి ఏ దొంగ వస్తాడో అని మనం రాత్రులు కిటికీలన్నీ క్లోజ్ చేసుకుని పడుకుంటూ ఉంటాము, డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుంటూ ఉంటాము. అయితే ఆ కిటి మరణం అంట ఆ కిటికీలలో నుంచి ఎక్కి వస్తుందంట. మరి ఎందుకు అంటే అది ఎందుకు వస్తుందంటే యవ్వనస్తులను, చిన్నపిల్లలను, వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గములలో యవ్వనులు లేకుండా వారిని నాశనం చేయడానికి మరణం వస్తుందంట. మరి అలాంటి గొప్ప ఉపద్రవం వస్తుంది. మరి ఇప్పుడు మన పరిస్థితులు అలాగే ఉన్నాయి. నేను ఈ వాక్యము మామూలుగా రోదన ఈ రొటీన్గా అంటే రోజు రోజువారీగా నేను చదువుకునేటువంటి ఈ భాగంలో ఈ మాటలు చూసినప్పుడు నాకు ప్రస్తుత పరిస్థితులు అలాగే ఉన్నాయనిపించింది. ఎందుకంటే మన పరిస్థితులు చూస్తున్నాం కదా, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాము. ఇన్ని రోజులు ఎక్కడో మణిపూర్లో ఎక్కడో జరుగుతూ ఉంది, మా చాలా హింస జరుగుతూ ఉంది, క్రైస్తవుల పైన హింస జరుగుతుంది నార్త్ ఇండియాలో ఎక్కడో ఎక్కడో అనుకుంటున్నాము. మరి మనదే మన రాష్ట్రాలలో కూడా ఏదో అక్కడక్కడ కొంతమందిని ఏదో కొట్టడము, లేకపోతే బైబిల్స్ కాల్చివేయడము, చర్చిలు కూలగొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి, కొంతమందిని కొట్టడం కూడా జరుగుతూ ఉంది అని వింటున్నాం. కానీ సడన్గా ఒక్కసారిగా భయంకరమైన పరిస్థితి ఏంటంటే మరి ప్రవీణ్ పగడాల గారు ఆయన మరణం ఎంత దుఃఖకరమైనటువంటి పరిస్థితిని తీసుకువచ్చింది. ఆ యొక్క మరణం నుంచి ఆ మరణకర పరిస్థితులు అవన్నీ ఇంకా కొలిక్కి రాలేదు, అసలు ఏం జరిగిందో తెలియదు, అసలు ఏమైందో తెలియదు. ఇలాంటి ఒక అనిశ్చిత స్థితిలో క్రైస్తవ లోకం ఉండి ఒక భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు, ఆ ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం లేదు, ఒక్క ఒక్క ప పరిస్థితికి కూడా జవాబు లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు, న్యాయం సరిగా జరగడం లేదు, న్యాయ వ్యవస్థ సరిగా లేదు, పోలీస్ వ్యవస్థ సరిగా, రక్షణ వ్యవస్థ సరిగా లేదు, మనకు అందించే వాళ్ళు అన్ని మిస్లీడింగ్ రిపోర్ట్లు, వార్తలు, మరి యూట్యూబ్లో అయితే భయంకరమైనటువంటి విషయాలు మరి ఎక్కువగా బయటికి వస్తూ మనము ఎంతో బాధపడుతూ చింతిస్తున్న ఈ సమయంలో మరి పాస్టర్ అజయ్ బాబు గారిని కూడా ఆయన మిస్సింగ్ కేసు అనేది అంటున్నారు, ఒకవైపు ఉన్నాడు అంటున్నారు, ఒకవైపు లేడు అంటున్నారు, అసలు తెలియదు అంటున్నారు. అంత అనిశ్చిత పరిస్థితిలో మనం ఉన్నాము క్రైస్తవ లోకం. అంటే మన రాష్ట్రాలలోకి కూడా ఈ పర్సిక్యూషన్ అనేది స్టార్ట్ అయిందేమో అని భయంగా ఉంది నిజంగానే. ఏ సమయంలో ఏమవుతుందో, ఏ సమయంలో ఎలా జరుగుతుందో మనకు తెలియని పరిస్థితి. మరి కొంతమంది ఎంతో ధైర్యంగా ముందుకు సాగుతూ ఎంతో ధైర్యంగా పోరాడుతూ ఉన్నారు. అయితే మరి మనము మనం చేయవలసింది ఏంటి? మనం రోధించాలి, రోధిస్తూ ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో రోధించాలి. నిజంగానే మన సంఘాన్ని, మన సంఘాలన్నీ కూడా రోధించాలి. మనము ప్రార్థన చేయాలి. ఈ సేవకులనందరినీ ఎత్తి పట్టుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం ముందుకు వెళ్ళి మనం చే మనం ఏమీ చేయలేకపోవచ్చు, కానీ చేస్తున్న వాళ్ళను మనము ముందు పైకెత్తి పట్టుకోవాలి. అయితే మన యొక్క పరిస్థితి ఎలా ఉంది? మనము మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? మన ప్రార్థనలు మనం సరిగా చేస్తున్నామా? ఎందుకంటే ఈ పర్సిక్యూషన్ మొదలైందంటే అది అలా అలా పెరిగిపోతే మనము ఎక్కడుంటాము? మనం ఏం చేస్తాము? మనము దేవుని కొరకు నిలబడాలి కదా. నిలబడ్డానికి కావాల్సిన ధైర్యం మనకు కావాలి కదా. అందుకే ఒకరికొకరు ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ మనం తప్పకుండా రోధించవలసిందే, మనం తప్పకుండా ప్రార్థన చేయవలసిందే. ఈ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మరి మరి ఆది సంఘంలో మొట్టమొదట ఆ సంఘాలలో సంఘంలో ఉజ్జీవంతో, ఎంతో ఉజ్జీవంతో మరి ఎదుగుతున్నటువంటి ఆ కాలంలో మొట్టమొదట యాకోబును చంపించాడు హేరోదు. ఆ తర్వాత మరి పేతురును కూడా చంపాలని, అతన్ని కూడా అతనికి కూడా మరణశిక్ష వేయాలని చెప్పేసి అతన్ని చెరసాలలో బంధించినప్పుడు, అంతకుముందు ఒకవేళ వాళ్ళు అప్రమత్తంగా లేరేమో, కానీ ఎప్పుడైతే పేతురును అరెస్ట్ చేసి మరి చెరసాలలో ఉంచారో వెంటనే సంఘం అలర్ట్ అయిపోయింది. ఆ సంఘము అత్యాసక్తితో వారు ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు అస్సలు అస్సలు ఎడతెగ ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు, విడవక ప్రార్థన చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాము? మనలో ఐక్యత ఉన్నదా? మన క్రైస్తవ సంఘాలలో ఐక్యత కలిగి అందరము కూడా ఈ దీని గురించి, ఈ భయంకరమైన పరిస్థితులను గురించి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను, మరి మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను మరి దృష్టిలో పెట్టుకొని మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన మరి ప్రార్థనలో మన యొక్క ఐక్యతతో మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు వింటాడు. ఎందుకంటే జ్ఞాపకకర్తలారా విశ్రమించొద్దు అని దేవుడు చెప్తున్నాడు. మనము తప్పకుండా ప్రార్థించాలి. మన సమస్యల కొరకు ప్రార్థించాలి. మన సమస్యలకు విడుదల రావాలంటే మనం తప్పకుండా ప్రార్థించాలి. ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. మనము ఒకవేళ మరి సంఘంగా కూడి ప్రార్థించాలి. అదేవిధంగా మనం వ్యక్తిగత ప్రార్థనలలో కూడా ఈ విషయాలను మర్చిపోకుండా మనం ప్రార్థన చేయాలి. మరి ఈ భయంకరమైన మరణము మన కిటికీలను ఎక్కడం ఎంత వేదనకరమైనటువంటి పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి. మనము జాగ్రత్తగా ఉంటూ ఈ లోకంలో మరి మన దేశంలో, మన రాష్ట్రంలో మన పరిస్థితిని బాగుపడాలంటే మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. అంతేకాదు, ఒకవేళ ఆ పరిస్థితే వస్తే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు ఆయన యొక్క జీవితం ముగిసిపోయింది. ఆయన యొక్క ఈ లోకంలో ఆయన యొక్క పని ముగిసిపోయింది కనుకనే దేవుడు దీన్ని అనుమతించాడు. లేకపోతే అది మరి జరిగి ఉండేది కాదు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కదా. మరి యాకోబును మరి చంపించినప్పుడు మరి నెక్స్ట్ పేతురు, మరి పేతురును చంపకుండా చనిపోకుండా అతన్ని కాపాడిన వాడు దేవుడు. ఎందుకంటే మరి ఒక అద్భుతంగా అద్భుత రీతిలో దేవదూత వచ్చి మరి పేతురును ఆ చెరసాల నుంచి బయటికి, అది ఎంత అద్భుతం అంటే మరి తలుపులు వేసిన తలుపులు వేసినట్లే ఉన్నాయి, కానీ మరి పేతురు అయితే లేకుండా మరి బయటికి తీసుకొని పోబడ్డాడు. వారికి అర్థం కాలేదు ఏమైంది, ఎంత గలిబిలి జరిగింది, గందరగోళం చెలరేగింది ఆ సైనికుల మధ్యలో, ఏం జరిగిందో అర్థం కాలేదు. మరి అంత అద్భుతంగా మరి పేతురును కాపాడినటువంటి దేవుడు ఎందుకు కాపాడాడంటే పేతురు ద్వారా సంఘం లేవనెత్తబడాలి, సంఘాలు కట్టబడాలి, సంఘం అత్యంత శక్తితో అభివృద్ధి చెందాలి, అనేక మంది దే దేవుని వైపుకు రావాలి కనుకనే మరి పేతురు మరి ఆయన అతన్ని బ్రతికించబడ్డాడు. మరి అదేవిధంగా ఒక్కొక్కరి ప్రయాణం మనం చూసినట్లయితే అపొస్తలులందరూ కూడా హతసాక్షులే. అయితే హతసాక్షులు అయినప్పుడు కూడా వాళ్ళ యొక్క ప్రణాళిక ఉన్నది, వాళ్ళ యొక్క జీవితంలో వారు ఎంతకాలం పనిచేయాలో ఆ రకంగానే వాళ్ళు మరి బ్రతికారు, అంతవరకే బ్రతికారు. ఆ తర్వాత హతసాక్షులే అయ్యారు. అయితే వాళ్ళేం భయపడ్డారా? అస్సలు భయపడలేదు. క్రీస్తుతో క్రీస్తుతోనే మా జీవితం, క్రీస్తుతోనే, క్రీస్తు దగ్గరికి మేము బ్రతికి ఉంటే లాభము, కానీ చావైతే ఇంకా లాభం, ఎందుకంటే నేను క్రీస్తు దగ్గర ఉంటానని పౌలు గారు చెప్పినట్లుగా మరి ప్రతి ఒక్కరు కూడా అలాంటి ధైర్యంతోనే జీవించారు, అలాంటి ధైర్యంతోనే చక్కగా మరి మరణించారు. ఆ తర్వాత కూడా అనేక మంది యూదులు మరి ఎవరెవరైతే దేవుణ్ణి క్రైస్ క్రీస్తును ఫాలో అయ్యారో వారందరూ కూడా ఎంతగానో హింసించబడ్డారు, ఎంతగానో మరి బాధ బాధ పెట్టబడ్డారు. పర్సిక్యూట పర్సిక్యూషన్ భయంకరంగా జరిగింది. అయితే ఆ సమయంలో వాళ్ళంతా కూడా చిరునవ్వుతోనే ఆ మరణాన్ని తీసుకున్నారు. అలాగే మనం కూడా మన యొక్క జీవితాలలో మన పరిస్థితులు ఎలాంటివి వస్తాయో మనం చాలా జాగ్రత్తగా ఉంటూనే మనము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, పిరికితనంతో ఉండకుండా దేవుని కొరకు నిలబడేవారుగా ఉండాలి. అంతేకాకుండా మన తోటి సహోదరుల కొరకు, భక్తుల కొరకు, సేవకుల కొరకు, అందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనా జీవితం మనం మనకు మనం చాలా ఖచ్చితంగా కలిగి ఉండాలి. కనుక మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, రోదిద్దాం. ఎందుకంటే మన రోదన ధ్వని దేవునికి వినబడాలి. దేవుడు తప్పకుండా మన యొక్క ప్రార్థన వింటాడు. మరి జరుగుతున్నటువంటి ఈ యొక్క అరాచకాలలో అఫ్కోర్స్ దేవుని యొక్క చిత్తము ఎలా ఉందో అలా జరుగుతుంది. కానీ మనము మనం చేయవలసింది ప్రార్థన మాత్రం చేస్తూ మనము ధైర్యంగా నిలబడడానికి ధైర్యం కొరకు కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రతి ఒక్కరిని అంటే మరి సేవకులు, నిజమైనటువంటి సేవకులను మనం తప్పకుండా సపోర్ట్ చేయాలి. ఎవరైతే మరి పోరాడుతున్నారో వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి ఇప్పుడు మిస్సింగ్ అయినటువంటి ఆ సేవకుని కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. మరి గొప్ప సంగతులు జరగాలంటే ప్రార్థన చేసే మనం ప్రార్థన చేయడం వల్లనే మరి కార్యాలు సాధ్యమవుతాయి. అలాంటి గొప్ప ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ గొప్ప దేవ, నీకు వందనములు తండ్రి, స్తోత్రములు ప్రభా. మా తండ్రి, ఈ ఉదయకాలంలో మీరు ఇచ్చిన మంచి కృపావార్తను బట్టి నీకు వందనాలు. మా తండ్రి, మా జీవితాలలో మేము ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా రోధిస్తూ ప్రార్థన చేయాలి ప్రభా నాయన, మా విలాపము నీకు ఎలా తెలియజేయాలి ప్రభా, మా దుఃఖాన్ని నీకు ఎలా తెలియజేయాలి తండ్రి. మేము మా యొక్క దుఃఖములో ఆ తీవ్రతను బట్టి తండ్రి మా యొక్క పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో కూడా మరి మేము చెప్పుకోగలుగుతాం, తెలుపుకోగలుగుతాం కదా. మా ప్రభా తండ్రి దయ ఉంచండి ప్రభా. అవును తండ్రి, మేము రోధిస్తూ ప్రార్థన చేయాలి. అంతేకాదు ప్రభా, మాకున్న ఈ పరిస్థితులలో తండ్రి మాకెవరూ దిక్కులేరు తండ్రి. మా ప్రభా, ఈ లోకంలో ఏ న్యాయ వ్యవస్థ మాకు సరిగా పనిచేయదు, ఏ రక్షణ వ్యవస్థ మాకు పనిచేయదు. కానీ మీరు మాత్రమే మా రక్షకుడు, మీరు మాత్రమే న్యాయమూర్తి అయి ఉన్నారు. మా తండ్రి, న్యాయం తీర్చువాడు మీరే. మా ప్రభా తండ్రి, మాకు రక్షణనిచ్చేవాడు నీవే. అయితే తండ్రి, మా పరిస్థితులు ఏమిటో, మేమేం చేయాలో, మా పట్ల నీకున్న ప్రణాళిక ఏదో దాన్ని మేము తెలుసుకొని ప్రభా మరి మేము నీ సన్నిధిలో ప్రార్థించి మరి ఆ విషయంలో మా ఒక మంచి అనుభవం, అవగాహన కలిగి ఆ విధంగా జీవించడానికి సహాయం చేయండి మా తండ్రి. మా ప్రణాళికను బట్టి తండ్రి మేము సిద్ధంగా ఉండాలి ప్రభా. ఎప్పుడు ఏది జరిగినా తండ్రి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడానికి మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ సమయాలలో ఈ పరిస్థితులలో ప్రభా మా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితులు మీరు ఎరిగి ఉన్నారు మా తండ్రి. మరి ఆ సేవకుల కొరకు, మరి కనిపించని సేవ సేవకుని కొరకు, మరణించినటువంటి సేవకుని కొరకు, మరి ఆ న్యాయం కొరకు ఎంతోమంది పోరాడుతూ ఉన్నారు ప్రభా. మా తండ్రి దేవా, పోరాడుతున్నటువంటి ఆ సేవకులను ఎత్తి పట్టుకుంటున్నాం. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి, వారికి కావాల్సిన మరి సహనాన్ని అనుగ్రహించండి ప్రభా. అనవసరమైన మాటలు మాట్లాడకుండా ప్రభా, పరుషంగా ఏమీ మాట్లాడకుండా నాయన నిజమైన క్రైస్తవ జీవితములో మేము జీవిస్తున్నాం కనుక తండ్రి, ఆ విధంగానే మా ప్రవర్తన ఉండాలి, ఆ విధంగానే మా మాటలు ఉండాలి. మా మాటలలో ఎప్పుడు కూడా కఠినత్వం ఉండకూడదు. మా మాటలలో ఎప్పుడు మేము పరుషంగా మాట్లాడకూడదు తండ్రి. మా పోరాటం ఎప్పుడు కూడా మరి సౌమ్యంగానే జరగాలి, పీస్ఫుల్గా జరగాలి మా తండ్రి దేవా, శాంతియుతంగా జరగాలి కనుక మా ప్రభా మాకు మీరు సహాయం చేయండి. మా మాటల తీరును మేము చక్కబెట్టుకోవడానికి, సరి చేసుకోవడానికి సహాయం చేయండి మా ప్రభా. అందరూ ఎత్తి చూపే విధంగా కాదు ప్రభా. మా తండ్రి, మేము ఎలాంటి వారము, నీ బిడ్డలంగా తండ్రి, నిన్ను పోలి నడుచుకునే వారంగా మేము ఉండడా ఉండాలంటే తండ్రి ఆ విధమైనటువంటి ఆ సాత్వికము, ఆ విధమైనటువంటి మరి మంచి మాటలు తండ్రి మాట్లాడే విధానము, ఇవన్నీ కూడా మేము చక్కగా నడుచుకోవడానికి, మేము మాట్లాడడానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది మీ లోకంలో మేము జీవిస్తున్నాము. మా దేశంలోనైనా అనేక మతాల వారు, కులాల వారు ఉన్నారు తండ్రి. అయితే ప్రభా, మేమందరం సామరస్యంగానే ఉన్నాం ఇంతకాలం. మా ప్రభా నాయన ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ భయంకరమైన పరిస్థితులలో నాయన మరింత ఈ విచ్చలవిడిగా ప్రభా మరి ఆ విభజన అనేది జరగకుండా తండ్రి, ఆ విభజన మా మనసు కలగకుండా ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి తండ్రి. ఐకమత్యంగా ప్రతి ఒక్కరు ఉండడానికి సహాయం చేయండి. క్రైస్తవులుగా మేము నాయన మా పరిధిలో మేము ఉంటూ తండ్రి, మా పరిస్థితులలో మేము ఉంటూ తండ్రి ప్రభా మేము ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును అయిన నీ యొక్క చిత్తం తెలుసుకొని సరి అయినటువంటి జీవితం జీవిస్తూ మారు రూపాంతరం చెందు ద్వారా తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మేము ప్రత్యేకింపబడిన వారము, నీ బిడ్డలుగా ఉండాలి, నీ బిడ్డలుగానే జీవించాలి. ఆ విధంగా జీవించడానికి మీరే మాకు కృప అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి, మీ యొక్క శక్తి, మీ యొక్క బలము, మీ యొక్క ఆదరణ లేకపోతే మేము అది చేయలేము. నీ పరిశుద్ధాత్ముని యొక్క శక్తిని మాలో ఉంచండి. నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని అందరినీ నింపండి తండ్రి. ఏ ప్రతి ఒక్కరు కూడా నాయన మరి పబ్లిక్గా మాట్లాడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మాట్లాడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఇతరులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా మా నోటిని కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం. మా నోటికి కాపు పెట్టుకున్నట్లుగా కృప చూపించండి. మేము చెడ్డ మాటలు మాట్లాడకుండా తండ్రి, మా ప్రభు దుర్భాషలు ఆడకుండా నాయన మమ్మల్ని కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, మీరు మాకు ఎలా మాట్లాడాలో ఎన్నో నేర్పించారు తండ్రి. అవన్నీ మేము జ్ఞాపకం చేసుకొని ఆ విధంగానే మేము మాట్లాడాలి ప్రభా. మేము ఎప్పుడు కూడా కంట్రోల్ తప్పకుండా నాయన మీరు మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. మా జీవితాలలో తండ్రి మా పట్ల మీ యొక్క మీరు మమ్మల్ని మీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పనులలో మా మా యొక్క రాకపోకలందు మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి, కాపాడండి. మాకు కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి. మా మా పనిని మేము జయప్రదంగా చేయడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి. వారి పరీక్షలు రాసి ఉంటున్నారు నాయన, ప్రభా వారి పరీక్షలో తప్పకుండా చక్కటి ఉత్తీర్ణతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన వారిని ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని ముట్టి నాయన వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి దేవా. మా ప్రభా కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి, సంఘాలలో ఐక్యత అనుగ్రహించండి. ప్రతి ఒక్కరము కూడా నాయన మేము ఐక్యమ ఐకమత్యంతో నాయన మరి ఒక్క మాట మీద మీద తండ్రి నీ యొక్క బిడ్డలుగా తండ్రి నీ శిష్యులుగా తండ్రి నిన్ను పోలి నడుచుకునే రీతిగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారు అనేకులు ఉన్నారు దేవా. ప్రతి ఒక్కరిని నాయన మీరు బాగు చేయండి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా క్రిటికల్ కండిషన్స్లో వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి దేవా. ఎంతమంది అయితే నాయన మరి ఇంకా మా సర్జరీలు గుండా వెళ్తున్నారు వారికి అందరికీ కావాల్సిన మరి శక్తిని బలం అనుగ్రహించండి. కోలుకునే వారు త్వర త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. మరి క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారికి తప్పకుండా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి అనేక పరిస్థితులలో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి దిక్కులేని వారిని, మరి నిరాదరణకు గురైనటువంటి వారిని ప్రభా, మరి అనాథలుగా ఉంటూ వృద్ధులుగా ఉంటున్నటువంటి వారిని, చిన్న చిన్నారులను మీరు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమందికి ఏ ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలో, ప్రపంచంలో నైనా మరి శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా రాష్ట్రాలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ చక్కగా పనిచేయనట్లు సహాయం చేయండి తండ్రి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి దేవా. ప్రభా అన్యాయాలు అక్రమాలు జరగకుండా అరికట్టమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. మరి సేవకులను ఆశ్రయించండి. నీ సేవ చేస్తున్న సేవకులను అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా నాయన ప్రభా మరి మీరు కాపుదలగా ఉంటూ వారిని నడిపించండి తండ్రి. మా తండ్రి దేవా ధైర్యం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఏ పరిస్థితిని ఎదుర్కోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నాయన మా మాటలు నోటి మా నోటి మాటలు సమస్తం కూడా నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి మా యొక్క జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరెవరికి ఎలాంటి అవసరతలైనా అవన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాము. ఇది నా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.